సీఎంఆర్ఎఫ్ కోసం, సీఎం రిలీఫ్ ఫండ్ కోసం పేదోళ్లు మీ సచివాలయం చుట్టూ, సెక్రటరియట్ దగ్గరికి, లేకపోతే మీ ఎమ్మెల్యేల దగ్గరికి, అంటే బిచ్చం ఎత్తుకుంటాకి వెళ్ళినప్పుడు తిరిగినట్టుగా తిరగాల్సినటువంటి మీరు ఎంత దిగజార్చిన పరిస్థితి.
అన్నం తింటున్నాడా గడ్డి తింటున్నాడా కూడా తెలియట్లేదు ఆ మనిషి. అమ్మ, మీలో ఎవరైనా సరే సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఆఫీసుల చుట్టూ తిరిగి టైం వేస్ట్ అయ్యిందా? ఏమి అవలా. మీరు రావడం, ఇవ్వడం, మేము పెట్టడం, మీకు నెలన్నర రెండు నెలల్లో చెక్కులు వస్తున్నాయా లేదా? మరి ఆ పేరు నాని కళ్ళు దొబ్బునియా ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఎన్నాళ్ళు ఓ పద్ధతి పాడనేది ఉండాలి కదా. పేదవాడి వైద్యానికి ఇంతలాగా మేలు జరుగుతా ఉంది. నా నియోజకవర్గంలోనే మూడు కోట్ల అరవై ఒక్క లక్ష ఇచ్చున్నానంటే రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలు కలిపి ఎంత మంజూరు అవుతా ఉంది, ఎంత మంది ప్రజలను ఆదుకుంటామన్నా, వాళ్ళ కుటుంబానికి భరోసా ఇస్తుంది కూటమి ప్రభుత్వం. చూడలేక ఓర్వలేని తనంతో ఇవ్వా మాట్లాడే మాటలు అంటే ఏంటి మీ ఆలోచన? మీరు ప్రజలకు చెప్తే కొంతమంది ఏంటంటే అయ్యో ఇలా తిరిగితే గానీ అవ్వదేమో, ఏం తిరుగుతాంలే అని నిస్సహాయ స్థితిలో కొంతమంది వదిలేసుకోవాలన్నది. మీరు మాట్లాడడం వల్ల ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మీరెంత ప్రబుద్ధులో ప్రజలు తెలుసు. వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారే కాదు, ఆ మనుషులు వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా దొంగల ముఠాలా తయారయ్యారు.